దేశవ్యాప్తంగా మహిళలపై జరుగుతున్న అన్ని రకాల దోపిడీ, పీడన, అణిచివేత, వివక్షతలకు వ్యతిరేకంగా శ్రామిక మహిళల కోసం సంఘటితంగా ఉద్యమిస్తూనే నూతన ప్రజాస్వామిక విప్లవాన్ని విజయవంతం చేయడం ద్వారానే స్త్రీలకు సంపూర్ణమైన విముక్తి సాధ్యమని భారత ప్రగతిశీల మహిళా సంఘం జాతీయ కన్వీనర్ సంపంగి పద్మ అంతర్జాతీయ శ్రామిక మహిళా దినోత్సవ సభలో స్పష్టం చేశారు. మార్చి 1 నుండి 8 వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లో 114వ అంతర్జాతీయ శ్రామిక మహిళా దినోత్సవాన్ని తమ హక్కుల సంఘటిత సందేశ దినంగా జరపండని ఐపీఓడబ్ల్యూ కేంద్రం కమిటీ ఇచ్చిన పిలుపులో భాగంగా మార్చి 1, 2024న శుక్రవారం రోజు సంగారెడ్డి జిల్లా కేంద్రంలో సి సంతోష్ అధ్యక్షతన శ్రామిక మహిళా దినోత్సవ సభను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా సిపిఐఎంఎల్ చంద్రపుల్లారెడ్డి, కేంద్ర కమిటీ కార్యదర్శి మల్లెపల్లి ప్రభాకర్తో పాటు ఐపీఓడబ్ల్యూ రాష్ట్ర కార్యదర్శి పెరక సునీత, ఐఎఫ్టియు శ్రామిక స్పందన జాతీయ కార్యదర్శి షేక్ షావలి, భరత అరుణోదయ సాంస్కృతిక సమైక్య నాయకులు కటారి పళనిస్వామి, సీత తదితరులు వక్తలుగా పాల్గొని ప్రసంగించారు. ఇటీవల పీఓడబ్ల్యూ స్త్రీ విముక్తి, పీఓడబ్ల్యూ అఖిల భారత విప్లవ మహిళా సంఘం, మూడవ విప్లవ మహిళా కార్మిక సంఘాలు ఐక్యంగా కలిసి ఒకే విప్లవ మహిళా కార్మిక సంఘంగా ఐపీఓడబ్ల్యూను ఏర్పాటు చేసుకుని మొట్టమొదటిసారిగా సంగారెడ్డి జిల్లా కేంద్రంలో శ్రామిక మహిళా దినోత్సవ కార్యక్రమాన్ని జరుపుకుంటున్న శ్రామిక మహిళలకు మల్లెపల్లి ప్రభాకర్ విప్లవ జేజేలు తెలియజేస్తూ అర్ధవలస అర్ధ భూస్వామ్య వ్యవస్థలో ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారానికి శ్రామిక మహిళలు, గృహిణులు, విద్యార్థినులు వర్గ పోరాటాల్లో భాగస్వామ్యం కావాలని పిలుపునిచ్చారు. సామాన్య, పేద, మధ్యతరగతి మహిళా లోకం తీవ్రమైన శారీరక, మానసిక హింసలకు గురవుతుందని పెర్క సునీత గుర్తు చేశారు. అన్ని రకాల లైంగిక అత్యాచార, దోపిడీ, అవినీతి వ్యతిరేకంగా సంఘటితంగా ఉద్యమించాల్సిన అవసరాన్ని వివరించారు. పని గంటల తగ్గింపు, పని ప్రదేశాల్లో మెరుగైన సౌకర్యాలు, పనికి తగ్గ శ్రమ ఫలితం కొరకు అంతర్జాతీయ శ్రామిక మహిళా లోకం జరిపిన పోరాటాలు, త్యాగాలు ఫలితంగానే ప్రపంచవ్యాప్తంగా 8 గంటల పని విధానం, స్త్రీలకు అనేక హక్కులు శ్రామిక మహిళా లోకానికి సిద్ధించాయని షేక్ షావాలి గుర్తు చేస్తూ, పోరాడి సాధించుకున్న అనేక చట్టాలను, ప్రజాస్వామికమైన హక్కులను నేడు కేంద్రంలో బీజేపీ నరేంద్ర మోదీ ప్రభుత్వం కాలరాస్తూ బడా కార్పొరేట్ శక్తుల దోపిడీకి, విద్వేషపూరితమైన మతతత్వ రాజకీయాలకు పాల్పడుతుందని ఎండగట్టారు. చివరిలో కటారి పళని స్వామి మహిళా సమస్యలపై ఆలపించిన విప్లవ గేయాలు ఆకట్టుకున్నాయి.
ఓ నరసవా పోతా నా చెల్లెవో నరసవా, దరవా బెదరవా నా చెల్లెవో నరసవా, అన్నా ఆదుకోవే నా చెల్లెవో నరసవా. వచ్చేటప్పుడు పోయేటప్పుడు పోలీసోని కల్లా పడితే, అరే వచ్చేటప్పుడు పోయేటప్పుడు పోలీసోని కల్లా పడితే పట్ట పగల తీసుకుపోయి పిట్టలో కాల్తారంట. కంటి రెప్పల్లా కాపాడు నా చెల్లెవో నరసవా, కాపలుంటి సాగనంబే నా చెల్లెవో నరసవా, అదరవాకు వెదిరిపోకు నా చెల్లెవో నరసవా, అన్నామతో ఆదుకోవే నా చెల్లెవో నరసవా.